Shri Shivasaibaba జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా ఆత్మలింగాన్ని తాకు బిడ్డ, నువ్వు ఊహించినదొకటి నీకు దక్కబోతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ఆత్మలింగాన్ని తాకిన నీకు అతి త్వరలో అధికమైన ధనం నీ చెంతకు చేరబోతుంది బిడ్డ. ఏమి చేయాలో దిక్కు తోచిన పరిస్థితుల్లో నువ్వు బాధపడుతూ ఉన్నావు కానీ అది నాకు బాగా తెలుసు బాబా. ఈ కష్టాలు నిన్ను భరించలేను. నువ్వు పెట్టేటటువంటి పరీక్షల్లో నేను ఓడిపోయిన తండ్రి, వాటిని భరించే శక్తి సామర్థ్యాలు నా శరీరంలో లేవు తండ్రి. నా మీద దయ ఉంచి కష్టాలు సమస్యలనే అగాధం నుంచి నన్ను బయటపడవే తండ్రి. నిన్నే నమ్ముకున్న నాకు ఈ పరిస్థితి నుంచి తీసుకువచ్చావు కదా, నన్ను మీరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. నాకు ఇంకా దిక్కెవరు బాబా? నాకు నా చుట్టూ అందరూ ఉన్న అనాథలా మిగిలాను. నా మనసులో ఉండే కష్టాలు, సమస్యలు, బాధలు ఎవరితో చెప్పుకోలేక నాలో నేనే సతమతమవుతూ ఉంటున్నాను. ఈ పరీక్షల్లో మాత్రం నేను గెలవలేకపోతున్నాను తండ్రి. మనోవేదనకి గురి అవుతూ ఉన్నాను అని అడుగుతున్నావు కదా. చూడు బిడ్డ, ఎదిరించే శక్తి మీరు చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే మంచిగా ఉంటావో, మంచి పనులు మాత్రమే చేస్తూ ఉంటావో, ఎలా ఉన్నా కానీ ఏదో ఒక రోజు నీకు మంచి జరుగుతుంది బిడ్డ. ఇన్ని రోజులు నువ్వు నీ బంధంతో కలిసిమెలిసి ఉంటూ ప్రతి పనిలో కూడా అంటే వెనుక అండగా, తోడుగా, నీడగా నీ బాధ్యతను చాలా గొప్పగా నిర్వర్తించావు. కానీ కొన్ని కొన్ని అనుమానాలతో నీ జీవితాన్ని దిగజారే పరిస్థితికి తెచ్చుకున్నావు బిడ్డ. ఒక్క మాట చెప్తాను గుర్తుంచుకో, ఎవరిని కూడా తొందరపడి వారి గురించి తెలుసుకోకుండా నిందించకూడదు. ఒక్క అంటే ఏదైనా ఒక మాట తూట ఉంటుందన్నమాట, వెనక్కి తిరిగి రాదు కదా. నువ్వు నీ బంధం వెనకటి రోజుల్లో ఎంత సంతోషంగా ఉండేవారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అనుమానం అనే రాక్షసి వల్ల నీ జీవితం చెల్లా చెదురయ్యింది. నీ బంధం గురించి నీకు తెలిసినంతగా ఎవరికి తెలుసు? మరి ఏది మంచో ఏది చెడో తెలుసుకునే జ్ఞానం నీకు చాలా ఉంది కదా బిడ్డ. ఎవరు చెప్పిన విషపు మాటలతో నీ జీవితాన్ని నీ చేతులారా అంధకారం చేసుకోవడం నాకు చాలా బాధను కలిగిస్తుంది.
నీ మాటలకు ఇతరులను బాధ పెట్టవద్దు. ఇకనైనా సరే నీ యొక్క ప్రవర్తనలో మార్పు తెచ్చుకో. నీ మనసులో విషపు రాక్షసుని తరిమివేసి మనసును పరిశుభ్రంగా ఉంచుకో. ఇతరులు చెప్పిన విషపు మాటలు వినడం వల్ల జీవితం ఏ పరిస్థితిలోకి వెళ్ళిందో ఇప్పటికైనా సరే అర్థమైందని అనుకుంటున్నాను. ఇతరులు నీ జీవితాన్ని చక్కబెట్టగలరా? అలాంటి వారి మాటలు వినవచ్చా? ఇప్పటి నుంచైనా సరే నీ జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా, ఇతర మాటలను పట్టించకుండా గడుపు బిడ్డ. పశ్చాత్తాపానికి మించింది ఏదీ లేదు. నా ముందు అంటే అయిన వారే నీ దగ్గరికి వచ్చి మాట్లాడాలనే స్వార్థాన్ని వదిలిపెట్టు. ఎవరిని కోల్పోయి అంత నరకాన్ని అనుభవిస్తూ ఉన్నావో వారు కూడా నీ పట్ల గౌరవ భావంతో ప్రేమతో ఉన్నారు బిడ్డ. నీ మీద ప్రేమతో కూడిన పిలుపు కోసం ఎదురు చూస్తూ పరితపించబోతున్నారు. జీవితం అనేది చాలా చిన్నది. ఈ చిన్న జీవితంలో అనుమానం అనే రాక్షసుని చేర్చి జీవితాన్ని తలక్రిందులుగా చేసుకోవద్దు. నువ్వు ఎంత దూరం వెళ్ళినా కానీ నన్ను మాత్రం దాటిపోలేవు. నా సంరక్షణలోనే ఉంటావు. ఎప్పటికీ అది నీ చేతిని మాత్రం వదిలిపెట్టను బిడ్డ. నా దివ్య దృష్టి ఎప్పుడు కూడా నా భక్తులను చూస్తూ ఉంటుంది. నీ యొక్క సంతోషాలను, ఆనందాలను చూసి మైమర్చిపోతూ ఉంటాను బిడ్డ. మీ యొక్క ఆనందాల కోసం, మీ యొక్క సంతోషాల కోసం మాత్రమే నేను నిరంతరం శ్రమిస్తూ ఉంటాను. నీ మనసును బాగా అలసిపోయిందని నాకు బాగా తెలుసు. నీ మనసులో నీ బాధలు ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఏదైతే బాధతో కుమిలిపోతూ ఉన్నావో నేను చూస్తూ ఉన్నాను బిడ్డ. నీ ఆలోచనలన్నింటినీ కూడా దూరం పెట్టి నాపైన దృష్టి పెట్టు. నీకంతా మంచి జరుగుతుంది. ఈరోజు ఆత్మని తాక అంటే ఆత్మలింగాన్ని తాకావు కదా, ఈ రోజుతో నీ మనసంతా ఎలాంటి చింతలు, బాధలు, అనుమానం అనే రాక్షసంతా కూడా దూరంగా పారిపోతాయమ్మా. నీ మనసంతా కూడా స్వచ్ఛంగా మారుతుంది. నీ నుంచి అంధకారం దూరం అవుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న దరిద్రము పారిపోతుంది. ఎప్పటినుంచో నీ జీవితంలో దివ్యజ్యోతి అంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో దివ్యజ్యోతి ప్రసరిస్తుంది. నీ బంధం నీకు దగ్గరవుతుంది. ఇక నుంచి నీ జీవితం సంతోషాలకు నిలయమవుతుంది. నా మాటను గౌరవించు బిడ్డ, అంతా మంచి జరుగుతుంది. నా యొక్క ఆశీస్సులు నీకు నిండుగా ఉంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.